నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో రంజాన్ పండుగను ముస్లిం సోదరి సోదరిమణులు ఘనంగా గంభీరంగా జరుపుకున్నారు. ఈ ప్రాంతంలో ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఒకరినొకరు పండుగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు. పలు పక్షాల వారు కూడా రంజాన్ శుభాకాంక్షలను ముస్లిం సోదరులకు అందించారు. రంజాన్ పండుగ సందర్భంగా గోదావరిఖనిలోని శారదానగర్, ఫోర్ ఇంక్లైన్, రామగుండం ఎన్టీపీసీ ఈద్గాల వద్ద వేరువేరుగా నిర్వహించిన వేడుకల్లో రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, ముస్లిం పెద్దలు తదితరులు ఉన్నారు.
गए हैं, चढ़ने के वास्ते नहीं गए हैं, पीछे रह गए हैं। उन ऊंटों को मैं हाँक कर ले जा रहा हूं ताकि क़यामत के दिन अल्लाह ताला जब मुझसे पूछे कि तुम्हारे बैतुल माल के जो ऊंट थे चरागाह में नहीं थे, उनको उनके वक्त पर रोजी उनकी रोटी नहीं मिली थी, उनके वक्त पर उनको चरने के लिए टाइम नहीं दिया गया था, अल्लाह ताला क़यामत के दिन मुझे पूछेगा तो उस वक्त उस वक्त मैं क्या जवाब दूंगा। इस एहसास की वजह से ना मैंने धूप को देखा, ना धूप की गर्मी को देखा, ना मौसम को देखा, ना वक्त को देखा। अब ऐसे ही निकल।
कहाँ पर बोले ना, परफॉर्मेंस प्लेटफॉर्म भी बनाने का ये हमारा टाइम वक्त नहीं था। इंशाअल्लाह बकरीद तक हम वो काम करके बताएंगे। चाहे भी कुछ करना रहेगा, कोई भी दूसरे गांव वाला सोचना है कि अगर ईदगाह में रहे, मस्जिद में रहे तो रामगुंडम जाके देखे, इस तरह हम मनाएंगे, हमारा वादा है। इसके साथ साथ बहुत आप सबका धन्यवाद। आज मेरे यहाँ पर लेकर आए असेंबली में आप भिजाए बहुत बड़ी मेजॉरिटी के साथ, बहुत मोहब्बत से और बहुत मेरे पर भरोसा रखकर। शायद आप लोग देख रहे होंगे, चार बार असेंबली हुआ, चार बार असेंबली में पहला बार एमएलए बात करने का मौका ही नहीं आता, मगर ये आपका एमएलए, आपका घर का एक सदस्य हर बार जितने दिन असेंबली चला उतने बार बार हर यहाँ की समस्या पे बात करने की कोशिश किया। साढ़े सात लाख कर्जा करके पहली हुकूमत हमारे राष्ट्र को पूरा स्टेट को खत्म करके चले आया। खजाना खाली, डेवलपमेंट खाली, कुछ करने का भी नहीं था। इसके बावजूद हमने आज हमारे तेलंगाना के चीफ मिनिस्टर जो सदर है, उनके नेतृत्व में हमारे मिनिस्टर डिप्टी सीएम भट्टी साहब और श्रीधर साहब बाबू साहब के सहायता से आज के दिन तक साढ़े तीन सौ करोड़ रामागुंडम कारपोरेशन में डेवलपमेंट के लिए आया और गांव में तीन सौ करोड़ कल परसों के असेंबली में।
శేష జీవితం సుఖమయం కావాలని పలువురు పేర్కొన్నారు. ఆర్జీవన్ జీఎం కార్యాలయ పర్సనల్ డిపార్ట్మెంట్లో సీనియర్ పీఓగా విధులు నిర్వహించి ఈరోజు పదవీ విరమణ పొందుతున్న బంగారు సారంగపాణికి రామగుండం ఏరియా వన్ జీఎం కార్యాలయ సమావేశ హాల్లో R G one general manager D Lalit Kumar చేతుల మీదుగా పూలమాలలతో శాల్వాతో సన్మానించారు, జ్ఞాపికను అందించారు. సారంగపాణి అందించిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జీఎం లలిత్ కుమార్ మాట్లాడుతూ క్రమశిక్షణతో స్నేహపూర్వకంగా మెదిలి అందరి మన్ననలు పొందాలని, పదవీ విరమణ అనేది అనివార్యమని, ప్రతి ఒక్కరూ పదవీ విరమణ పొందుతారని, వారి శేష జీవితం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరారు. అనంతరం వివిధ డిపార్ట్మెంట్ అధికారులు, కుటుంబ సభ్యులు వారిని సత్కరించారు. ఈ కార్యక్రమంలో S O two G M Gopal Singh, area engineer D V Rao, C M O I ప్రతినిధి క్రాంతి, ఏఐటీసీ ప్రతినిధి Raju, personnel manager Ravinder Reddy, senior P O Hanumantharao, Shravan, ఇతర అధికారులు కుమారస్వామి, ధనలక్ష్మీబాయి, సాయి ప్రసాద్, వీరారెడ్డి తదితరులు ఉన్నారు.
సెక్రటరీ రాజు గారు, రమేష్ గారు, గాంధీ గారు.
నా నలభై ఏళ్ళ వైవాహిక జీవితంలో నాకు వెన్నంటి తోడు తోడు నీడగా నిలిచి నా వెన్నంటి ఉన్న నా భార్య శ్రీమతి సువర్ణ తారకు కూడా I'm paying my gratitude and my children also. ఎప్పుడు దే దేనికి వాళ్ళు నన్ను ఏమి అడగలేదు సార్. అయినా ఆ, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయారు. They are settled. My son Sai Karthik, doctor, is ఇందాక చెప్పినట్లుగా practicing consultant doctor at A I G Hospital, Hyderabad. My daughter in law Kavya, she is also doctor. My son in law Chandrasekhar సిద్దిపేటలో బిజినెస్ మ్యాన్గా ఉన్నారు, సక్సెస్ఫుల్గా. మై
మెడికల్గా జాయిన్ అయ్యి వివిధ ఏరియాల్లో పనిచేసి, ఆ, వివిధ హోదాలలో చేసి, మళ్ళీ ఒక సీనియర్ పర్సనల్ ఆఫీసర్గా రిటైర్ అవ్వడము, ఒక సంతృప్తికరమైన ప్రొఫెషనల్ లైఫ్. ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? అటు ప్రొఫెషనల్, ఇటు పర్సనల్గా మేము పిల్లలు సెటిల్ అవ్వడం, మంచి ఆరోగ్యంగా పిల్లలు సెటిల్ అవ్వడం, ఇదంతా ఒక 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 సంతృప్తికరమైన ప్రొఫెషనల్ లైఫ్కి, పర్సనల్ లైఫ్కి ఒక ఉదాహరణ. అట్లనే తను చేసిన ఇటు యూనియన్ లీడర్గా కూడా తను చేశారని చెప్పారు. మేము తనని భరించలేదు. ఆ, భరించిన వారికి తెలిసి ఉంటుంది. ఏదైతే వారు చెప్తుండే, ఇందాక చారి గారు చెప్తుండే, ఎంతో మందికి పర్సనల్గా తీసుకొని, కేర్ తీసుకొని ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం అనేది. అది కాకుండా అటు డిపార్ట్మెంట్స్ పరంగా కూడా చూస్తే ఎన్నో డిపార్ట్మెంట్లో చేసుకుంటూ వస్తుండే. అటు సెక్యూరిటీ కానీ, సివిల్ కానీ, వివిధ మైన్స్లో కానీ, భూపాలపల్లి, శ్రీరాంపూర్ అన్ని మైన్స్లో కానీ టఫెస్ట్ అసైన్మెంట్స్లో చేయడం వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా మేము గమనిస్తూ ఉంటే తను సేవా కార్యక్రమం, సేవా దాంట్లో కానీ, ఇటు స్పోర్ట్స్ దాంట్లో కానీ, అట్లా ఎంక్వైరీస్ కానీ అన్నింటినీ సమర్థవంతంగా నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఒక చిన్న
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.